నమస్తే, మీరు చూస్తున్నారు Raithannaki thoduga. ఈ రోజైతే మనం హైదరాబాద్లో ఉన్నటువంటి nacro biotech head ఆఫీస్లో అయితే ఉన్నాం. మనతో పాటు ఈ కంపెనీకి సంబంధించి ఆరిక గారు అయితే ఉన్నారు. ఇప్పుడు మనం ఆ ప్రధానంగా super gold అలాగే booster. ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే booster కి మరో పేరు అయితే నాక్రో 99 అనే పేరుతో అయితే మాత్రం ఇప్పుడు మన booster అనేది పేరు అయితే మారైతే రాబోతుంది. ఎందుకంటే రైతులందరూ ఆల్రెడీ ఆర్డర్ చేసుకున్న రైతులు కూడా ఏంటి booster బదులు నాక్రో 99 అనేది వస్తుంది అంటున్నారు కదా, దానికి పేరు అయితే మాత్రం మార్చి అయితే మాత్రం నాక్రో 99 అనే పేరుతో అయితే మాత్రం మీ ముందుకైతే తీసుకొస్తున్నారు జరిగింది. అలాగే మనం చూస్తున్నట్టయితే super gold, మీ రైతులందరూ కూడా ఆల్మోస్ట్ చాలా మంది రైతులు నాకు కామెంట్ రూపంలో తెలియజేయడం కానీ లేదా కాల్స్లో కానీ దీంట్లో ఏముంటుంది ప్రధానంగా అనేది అయితే మాత్రం మీరు చెప్తున్నారు కదా. నేను చెప్పేది కొంతమందికి అర్థమయ్యి అర్థం అవ్వకపోవచ్చు. అందుకే ప్రధానంగా మనం అయితే nacro biotech కంపెనీకి అయితే వచ్చి దీని గురించి పూర్తిగా మీకు ఈ రోజు ఈ వీడియోలో తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ చూస్తున్నారంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga. నమస్కారం.
నమస్తే సార్.
ఇప్పుడు ప్రధానంగా నాక్రో 99, దానికి మరో పేరు booster.
అవును సార్. Booster.
ఇప్పుడు ఈ నాక్రో 99ని ఏ పంటలకి ఎలా వాడుకోవచ్చు, ప్రధానంగా దీంట్లో ఏముంటుంది అనేది మన ప్రధాన క్వశ్చన్.
ఓకే
అసలు దీన్ని ఏ పంటలు వాడుకోవచ్చు, ఎలా వాడుకోవచ్చు?
సార్, ఇది నాక్రో 99 అనేది మనం ఒక పంటకే పర్టికులర్గా మీరు మిర్చికే వాడండి, టమోటాకు వాడండి అని ఏం చెప్పము.
ఓకే
నేను ఏ క్రాప్లోకైనా వాడుకోవచ్చు. బట్ డోసేజ్ వచ్చేసరికి మారుతుంది.
ఓకే,
ఎందుకంటే ఒక్కొక్క క్రాప్కి ఒక్కొక్క డోసేజ్ ఉంటుంది కాబట్టి డోసేజ్ విధంగా అయితే మారుతుంది. కానీ మీరు ఏ క్రాప్ కైనా యూస్ చేసుకోవచ్చు. మిర్చి కానీ టమోటో కానీ మెయిన్గా మన ఏపీ తెలంగాణలో కానీ మీరు చూసుకున్నట్టయితే మెయిన్గా మిర్చి అండ్ టమోటో ఈ రెండిట్లో అయితే హెవీగా యూస్ చేస్తున్నారు మన రైతులు.
అవును
ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు కానీ booster అనే పేరు మీద కానీ నాక్రో 99 అనే పేరు మీద కానీ తీసుకున్న రైతులందరూ మెయిన్ గా తీసుకున్న దానికి మాత్రం టమోటో అండ్ మిర్చిలోకి అయితే హైగా ఒక 90% ఆఫ్ ఫార్మర్స్ వచ్చి యూస్ చేసేది క్రాప్ వచ్చి టమోటో అండ్ మిర్చి.
అవును, ఓకే. దీన్ని ఎలా వాడుకోవాలి?
దీన్ని నాక్రో 99 అనేది మీకు కేజీ ప్యాకింగ్ లో వస్తుంది సార్.
అవును,
ఇది మీకు ప్యాకింగ్ అనేది కేజీ ప్యాకింగ్ లో ఉంటుంది. పర్ ఎకర్కి 3 kgs use చేసుకుంటారు.
ఓకే
ఎవరైతే సాయిల్ అప్లికేషన్ చేసుకుంటారో, అంటే ఇసుకలో కలుపుకొని లేదంటే యూరియా కానీ వాళ్ళు ఏ ఫెర్టిలైజర్స్ అయినా యూస్ చేసుకునేటప్పుడు వాళ్ళు కలుపుకొని చల్లేసుకుంటారు. చెట్టు మొదట్లో మెయిన్ వచ్చి ఇది చెట్టు మొదట్లో పడేటట్టు యూస్ చేసుకుంటారు.
okay okay
3 packets వచ్చి అంటే 3 kgs వచ్చి చెట్టు మొదట్లో చల్లుకునే దానికైతే వాడుకుంటారు.
okay
లేదు ఇది డ్రిప్ లో కూడా వాడుకుంటారు కాబట్టి drip లో అయితే మనకి వాటర్ వేస్టేజ్ ఎక్కడా ఉండదు కాబట్టి 2 ప్యాకెట్స్ అనేది సరిపోతాయి.
okay okay
అంటే 2 కేజీలు పడుతుంది ఒక ఎకరానికి.
ఓకే. దీన్ని ఓన్లీ స్ప్రేయింగ్ కాకుండా ఓన్లీ భూమిలోకి ఇచ్చుకోవడానికి మాత్రమే మనకు వస్తుందా?
ఇది మెయిన్ వచ్చి మీకు ఎప్పుడైతే సాయిల్ అప్లికేషన్, ఇక్కడ మీరు మనం మెన్షన్ చేసేసి ఉంటాం already soil conditioner, soil application అని.
Okay
ఇదంతా సాయిల్ కి అంటే వేరు వ్యవస్థకు వెళ్ళాలి. ఈ product పనిచేసింది, మీకు అవుట్పుట్ బయటికి వచ్చింది రిజల్ట్ అని అంటే డైరెక్ట్ ఇది సాయిల్ కి వెళ్ళాలి, రూట్ కి వెళ్ళాలి.
okay okay ఓకే, ప్రధానంగా దీంట్లో ఏమేమి ఉంటాయి?
దీంట్లో మీరు చూసుకున్నట్టయితే మెయిన్ కంటెంట్స్ అన్ని పక్కన పెట్టుకున్నట్టే ఇక్కడ మీరు ఈ పిక్చర్ లో చూసుకున్నారంటే ఆర్గానిక్ కార్బన్ ఉంది, humic acid ఉంది, organic potash ఉంది, fulvic, seaweed, silicon, plant nutrients. అంటే ఈ నేమ్స్ టర్మ్స్ ఒక 50 మందికి, అంటే ఒక రైతు కొంచెం ఎడ్యుకేటెడ్ పర్సన్ అయ్యుండి, లేదు అని అంటే డెమోస్ కి వెళ్తున్నారు, లేదు కొంచెం ఎడ్యుకేషన్ ఉండి వాళ్ళ పిల్లలు ఉంటే ఈ పదార్థాల గురించి వాళ్ళకి తెలుసుంటది, కొంచెం ఐడియా ఉంటది. బట్ అందరికీ దానికి ఇప్పుడు హ్యూమిక్ కంటెంట్ అంటే ఏంటి, అది ఎందుకు పనిచేస్తుంది, ఎలా వాడాలి, ఎందుకు వాడాలి, ఇలాంటి క్వశ్చన్స్ అయితే ఉంటాయి.
ఓకే.
మీరు మంచి ప్రయత్నమే చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు కూడా బాగా క్లారిటీగా తెలుసుకున్నారు అంటే ఆ ప్రోడక్ట్ ఎందుకు వాడాలి, ఎలా వాడాలి, యూజ్ చేసుకుంటే వాళ్ళకి వచ్చే ప్రాఫిట్ ఏంటి అనేది మాత్రం బాగా తెలుస్తుంది.
అవును. ఎస్.
ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే కార్బన్ అనేది ఉంది.
అవును.
ఆర్గానిక్ కార్బన్ are carbon అనేది ఒక భూమిలో ప్రెజెంట్ అయ్యి ఉంటే దానివల్ల ఉపయోగాలు ఏంటి అని చూసుకున్నట్టయితే మీరు ఎప్పుడైతే మనం నీళ్ళు ఇస్తున్నామో, ఇప్పుడు మీరు ప్యాడీలో చూసుకుంటారు, ప్యాడీలో ఎప్పుడు వరి భూమిలో ఎప్పుడు నీళ్ళు అనేది స్టోర్ ఉంటుంది.
అవును. అవును.
వాళ్ళు క్రాప్ తీసేంత వరకు 3 మంత్స్ ఎప్పుడైతే ఉంటుందో 3 మంత్స్ లో క్రాప్ లో మనం వాటర్ అనేది చూస్తూనే ఉంటాం. అక్కడ వాటర్ అనేది స్టాగ్నెట్ అయ్యి ఉంది.
అవును.
మనం మిర్చిలో అలా పెట్టగలుగుతామా?
పెట్టలేము.
పెట్టలేము. ఇప్పుడు ఈ కార్బన్ అనేది ఫస్ట్ వాటర్ ని హోల్డ్ చేసి పెట్టుకుంటుంది.
ఓకే.
వాటర్ హోల్డ్ చేసి పెట్టుకోవడం వల్ల ఇప్పుడు ఈ రోజు నీళ్ళు వదులుకున్నారు, 2-3 రోజుల తర్వాత నీళ్లు రాకపోయినా, పొలంలో ఏమైనా సమస్య వచ్చినా, మోటార్ రిపేర్ వచ్చినా కానీ ఆ వాటర్ అనేది ఉండాలి. మాయిశ్చర్ లెవెల్స్ అనేది ఏ పంటకైనా 365 డేస్ పంట ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా వాటర్ అనేది, తేమతనం అనేది భూమిలో ఉండాలి.
ఓకే.
అలాంటి వాళ్ళకి ఈ కార్బన్ అనే పదార్థము 100% యూటిలైజ్ అవుతుంది.
ఓకే.
అండ్ ప్రతి ఒక్కరికి కూడా కొంచెం ఐడియా ఉన్న వాళ్ళు యూజ్ చేసుకుంటారు, సపరేట్ గా కార్బన్ తెచ్చుకొని వాడుకుంటారు.
అవును.
మనం ఇదేంది ఈ మెటీరియల్ 1 kgలో వాళ్ళకి ఇచ్చే ప్రోడక్ట్ ఎట్లా యూజ్ అవుతుంది అనే పర్సంటేజెస్ వైజ్ గా డివైడ్ చేసి కార్బన్ అనే మెటీరియల్ దీంట్లో యాడ్ చేసి ఇస్తాం.
ఓకే.
నెక్స్ట్ మీరు చూసుకున్నారంటే humic acid ఉంటుంది. humic acid అనేది మీకు లిక్విడ్ ఫామ్ లో, పౌడర్ ఫామ్ లో అన్నిట్లో ఉంటుంది. మనం ఇక్కడ కాంబినేషన్ పరంగా ఇస్తున్నాం కాబట్టి ఈ humic acid అనేది వెజిటేటివ్ గ్రోత్ లో ఎప్పుడైతే మొక్క ఎదుగుదల సమయంలో ఏదైతే మొక్క నాటుకున్న 20 రోజుల నుంచి 30 రోజుల వరకు ఎదుగుదల అనేది ఉంటుంది కదా, ఒక పాయింట్ వచ్చిన తర్వాతనే ఆగుద్ది. అప్పుడు మనకి ఫ్రూట్ కానీ ఫ్లేవర్ కానీ స్టార్ట్ అవుతుంది. ఈ గ్రోత్ పెంచడానికి humic acid అనేది 100% వాళ్ళకి యూటిలైజ్ అవుతుంది.
ఓకే.
నెక్స్ట్ మీరు చూసుకున్నట్టయితే organic potash ఉంటుంది. Potash level and fulvic amino ఇవన్నీ ఉంటాయి. ఇవేం చేస్తాయి అంటే మెయిన్ సైడ్ బ్రాంచెస్ రావడానికి, అంటే చెట్టు సైడ్ బ్రాంచెస్ వస్తేనే మనకి అవుట్పుట్ అనేది ఎక్కువ ఉంటుంది, కేజీల ప్రకారం ఇవన్నీ ఉంటాయి కాబట్టి.
Okay.
అలానే ఫల్విక్ seawid కానీ ఫల్విక్ కానీ మీరు మెయిన్ గా ఉపయోగపడేది రూట్ డెవలప్మెంట్ కి.
Okay.
తెల్లవేరు వ్యవస్థ ఎంత బాగా సాగుతుందో అంత న్యూట్రియంట్ లెవెల్ చెట్టు అనేది తీసుకోగలుగుతుంది. క్రాప్ అనేది డెవలప్ అయ్యి స్టేజెస్ లో మంచి అవుట్పుట్ ఏం వస్తుంది. తెల్లవేరు వ్యవస్థ బాగుంటే రూట్ డెవలప్మెంట్ అవుతుంది, న్యూట్రియంట్స్ తీసుకుంటుంది, చెట్టు సైడ్ బ్రాంచెస్ వస్తాయి, అవుట్పుట్ లో ఫ్రూట్ కానీ ఫ్లేవర్ కానీ నీట్ గా ఉంటుంది. ఇవన్నీ ఒక సైడ్, ఇవంతా గ్రోత్ కి సంబంధించి చెట్టుకి సంబంధించింది. మెయిన్ పార్ట్ ఈ ప్రోడక్ట్ ఎందుకు కొనుక్కోవాలి అని అనేటప్పుడు సిలికాన్ అనే మెటీరియల్ మనం యాడ్ చేస్తాం. మీరు బయట చూసుకున్నట్టయితే సిలికాన్ అనేది సపరేట్ గా ఎక్కడ అమ్మరు.
Okay. ఓకే.
ఇప్పుడు గ్లాస్ రాడ్స్ కోయాలన్నా కానీ సిలికాన్ అనే మెటీరియల్ యూస్ చేసి కోస్తారు.
అవును.
అంటే దాని పవర్ అంత ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఒక పురుగు మీద సిలికాన్, ఇప్పుడు మనం ఏదైతే ఇది సిలికాన్ యాడ్ చేస్తామో కింద ఇది ఎందుకు యూస్ చేస్తారు అని అంటే మెయిన్ గా బూజు తెగులు, కింద వేరు వ్యవస్థ కాడ వేరుకుళ్ళు ఇలాంటివి వచ్చినప్పుడు బాగా యూజ్ చేస్తారు. మీకు వన్స్ వర్షాకాలం స్టార్ట్ అయ్యింది అని అంటే, వర్షం పడుతుంది అని అంటే ఈ ప్రాబ్లం అనేది వచ్చేస్తుంది. నారుకుళ్ళు అంటారు, వేరుకుళ్ళు అని కొన్ని కొన్ని ప్లేసెస్ లో అంటారు.
అవును.
ఇలాంటప్పుడు మనం booster కానీ నాక్రో 99 కానీ సజెస్ట్ చేస్తాము.
ఓకే.
ఇప్పుడు దీంట్లో సిలికాన్ ఉండడం వల్ల ఎక్కడైతే ఎఫెక్ట్ అవుతుందో, అంటే ఇది చెట్టు వేరు వ్యవస్థ, ఇది సైడ్ కింద వేరు వ్యవస్థ, ఇక్కడ మెయిన్ పార్ట్ ఇక్కడ నుంచి చెట్టు మనకు వస్తుంది కదా.
అవును.
ఈ వేరు వ్యవస్థకి మనకి మెయిన్ స్టెమ్ కి మధ్యలో భూమి ఉంటుంది.
Side branches.
ఈ భూమికి మధ్యలో ఏంటంటే బూజు వచ్చేస్తది.
Okay. ఓకే.
అంటే ఈ స్టెమ్ చుట్టూ లైట్ గా బూజు, లేదంటే నల్లగా కమిలిపోవడము, చెట్టు మెల్లమెల్లగా వాడిపోవడము, ఇవన్నీ స్టేజెస్ ఏంటంటే కింద వేరుకుళ్ళు వచ్చినట్టు.
Okay.
ఈ వేరుకుళ్ళు వచ్చినప్పుడు నాక్రో 19 అనేది మనం సజెస్ట్ చేస్తాం.
Okay.
ఇక్కడ సిలికాన్ ఉండడం వల్ల ఇది సాయిల్ అప్లికేషన్ కదా, సాయిల్ దగ్గర పడుతుంది, చెట్టు మీద పడదు.
అవును. అవును.
మెయిన్ ఎక్కడైతే డ్యామేజ్ అయిందో ఈ పార్ట్ అంతా నల్లగా కమిలిపోయిన పార్ట్ వల్ల ఇక్కడ మెయిన్ సాయిల్ పైన ఉంటుంది కాబట్టి ఇక్కడ సాయిల్ కింద ఈ నాక్రో 99 స్ప్రెడర్ పడింది.
Okay.
పడినప్పుడు ఈ సిలికాన్ మెటీరియల్ ఉండడం వల్ల ఇక్కడ ఏదైతే బ్యాక్టీరియల్ కానీ వైరల్ కానీ ఏ ఇన్ఫెక్షన్ కానీ ఏదైతే ఉంటుందో వీటిల్ని చంపేస్తది.
Okay.
1% కాదు కదా, 100% మనకి ఎక్కడ ఏం కనిపించదు. ఈ సిలికాన్ ఉండడం ఎందుకు అంటే మెయిన్ ఈ వేరు వ్యవస్థ సెట్ చేసేస్తది, మొత్తం నీట్ గా రీబౌండ్ చేస్తది.
ఓకే.
అంటే అక్కడ ఉన్న ఏదైతే బూజు ఉంటుందో ఇదంతా క్లియర్ చేసేసి చిన్నగా కొత్త స్టెమ్ వచ్చేయడానికి హెల్ప్ఫుల్ అవుతుంది.
ఓకే.
ఈ హెల్ప్ఫుల్ అవ్వడానికి మనం పైన మెటీరియల్ ఇస్తాం.
ఓకే.
సిలికాన్ దీన్ని చంపేసేస్తుంది. ఇది చనిపోయిన తర్వాత ఇది గ్రోత్ రావాలి కాబట్టి ఎక్స్ట్రా మెటీరియల్ ఈ హ్యూమిక్ కానీ ఫల్విక్ కానీ ఆర్గానిక్ కార్బన్ కానీ ఇవన్నీ యాడ్ అవుతాయి.
ఓకే. booster అయితే మాత్రం ఇంతకైతే మాత్రం ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, దీని కాంబినేషన్ మనం super gold అనేది అయితే తీసుకొచ్చాం. ప్రధానంగా ఈ super gold ఏముంటుంది అది కూడా మనం మేడం గారిని అడిగి అయితే తెలుసుకునే ప్రయత్నం. మేడం గారు, ఇప్పుడు ఈ super gold ఇప్పుడు ప్రధానంగా చూస్తే growth promater, దీంట్లో ఏముంటాయి ప్రధానంగా, దీన్ని ఏ ఏ పంటలు వాడుకోవచ్చు, ఎంత మోతాదులో వాడుకోవచ్చు?
ఓకే సార్, super gold కూడా సిమిలర్ టు మనకి ఏదైనా కానీ ఇది 1 లీటర్ ప్యాకింగ్ లో వస్తుంది. దీంట్లో కూడా మనకి హ్యూమిక్, ఫల్విక్, అమైనో, seawid ఇంకా ఎక్స్ట్రా ఫిల్టర్స్, మైక్రో న్యూట్రియంట్స్ కలిపేసిన మెటీరియల్ ఇది సార్.
ఓకే.
ఇది మీకు 1 లీటర్ ప్యాకింగ్ లో వస్తుంది. 100 నుంచి 120 లీటర్స్ వాటర్ లో కలుపుకొని స్ప్రే చేసుకుంటారు.
ఓకే.
డిపెండ్స్ ఆన్ వాళ్ళ క్రాప్. కొన్ని కొన్ని ఏరియాలో ఏం చేస్తారు, 100 లీటర్లే వాడుకుంటారు. కొన్ని ఏరియాలో ఒక ఎకరానికి 200 లీటర్లు కూడా వాడుకుంటారు.
అవును. అవును.
మనం అనంతపూర్, కళ్యాణదుర్గం సైడ్ చూసుకున్నారంటే వాళ్ళు 250 లీటర్లు ఒక్క ఎకరానికి వాడతారు.
అవును.
అదే మీరు వరంగల్, ఖమ్మం చూసుకున్నారు అని అంటే 100 లీటర్లు మాత్రమే సరిపోతుంది 1 ఎకర్కి.
అవును. అవును.
కాబట్టి మనం ఏం చేస్తాము, ఈ super gold అనేది మీకు 100 లీటర్ నుంచి 120 లీటర్ల నీళ్ళకి ఒక బాటిల్ 1 లీటర్ అనేది యూజ్ అవుతుంది.
ఓకే.
ఇది మెయిన్ గా ఎందుకు యూజ్ అవుతుంది అని అంటే ఇది గ్రోత్ ప్రమోటర్, మొక్క ఎదుగుదల కోసం. మొక్క నాటుకున్న 7 రోజుల నుంచి మంత్ లాస్ట్ వరకు మొక్క పీకేసేసి మనకి క్రాప్ ఎండ్ అయిపోయేంత వరకు ఏ స్టేజ్ లో అయినా వాడుకోవచ్చు.
ఓకే.
అండ్ ఇది కాంబినేషన్ గా కూడా వాడుకోవచ్చు. మీరు ఏ మందులో అయినా కలుపుకోవచ్చు, దేంట్లో అయినా కలిసిపోతుంది.
ఓకే. ఓకే.
సపరేట్ గా ఇది మనం ఓన్లీ వాటర్ లో కలిపి ఇది ఒక్కటే ఇవ్వాలి అనేది ఏం లేదు.
ఓకే.
ఇది ఈజీగా అన్నిట్లో మెల్ట్ అయ్యి కలుస్తుంది, స్ప్రే చేసుకోవచ్చు.
ఓకే.
ఇది మెయిన్ స్ప్రేయింగ్ కి వాడుకోవచ్చు, డ్రిప్ లో వాడుకోవచ్చు, ఏ విధంగా అయినా.
ఓకే.
కొంతమంది యూరియాలో కూడా ప్యాడీ ఇలాంటి క్రాప్స్ వేస్తారు కదా, వాళ్ళు ఏంది సపరేట్ స్ప్రే చేసుకోవడానికి ఇష్టపడరు.
అవును. అవును.
ప్యాడీలో యూరియా కలుపుకుంటారు కదా సార్, యూరియాలో కూడా 1 లీటర్ బాటిల్ కలుపుకొని ఇచ్చేయవచ్చు.
ఓకే. ఇది వాడటం వల్ల అయితే మాత్రం ప్రధానంగా చూస్తే ఒక మిర్చి లేకపోతే ఒక మినుము లేకపోతే ఒక కూరగాయ పంటలు ఏమి తేడా అయితే గమనించవచ్చు?
తేడా ఏం గమనిస్తారంటే వెంటనే మీకు ఇది స్ప్రే చేసిన ఒక 3, 4, 5 డేస్ కి కొత్త చిగురు రావడం, చిన్న చిన్నవి కొత్త చిగురు రావడము, ఇంకేమైనా ఆ చెట్లో లోపాలు ఉన్నా కానీ ఇది బ్యాలెన్స్ చేస్తుంది.
ఓకే. ఓకే.
చాలా చెట్లు వచ్చి మిర్చి కానీ టమోటా కానీ తీసుకుంటే ముదురాకు వచ్చేస్తది.
ఓకే. అవును.
ఈ ముదురాకు వచ్చినప్పుడు ఇది కానీ స్ప్రే చేసుకున్నారు అని అంటే మీకు ఆ ముదురాకుని కొంచెం బ్యాలెన్స్ చేసి లేతగా మారుస్తుంది.
ఓకే.
ఇంకా సైడ్ బ్రాంచ్లు, మొక్కలు సైడ్ బ్రాంచెస్ రావడానికి కానీ, ఫ్లవరింగ్ కి, ఫ్రూటింగ్ కి A to Z గా ఉపయోగపడుతుంది. అంటే దాంట్లో మనం ఓన్లీ humic acid వేస్తే గ్రోత్ కి అని చెప్తాం, ఫల్విక్ వేస్తే ఎక్స్ట్రా బ్రాంచెస్ రావడానికో, seawid వేయడం వల్ల ఏమంటారు రూట్ డెవలప్మెంట్ కి రావడానికి ఉపయోగపడుతుంది అంట.
ఓకే. అవును. ఓకే.
కానీ మనం ఇక్కడ ఏం చేస్తాం, కాంబినేషన్ ఇచ్చాం.
ఓకే.
కాంబినేషన్ ఇవ్వడం వల్ల A to Z గా వేర్ వ్యవస్థ సెట్ అవుతుంది, డెవలప్మెంట్ స్టెమ్ డెవలప్మెంట్ బాగుంటుంది, సైడ్ బ్రాంచెస్ వస్తాయి, ఫ్లవరింగ్ బాగుంటుంది, ఫ్రూటింగ్ బాగుంటుంది, కలర్ షేప్ కానీ అన్ని విధాలుగా పనిచేస్తుంది ఇది.
ఓకే. ఓకే. ఓకే మేడం గారు, ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ ప్రోడక్ట్స్ గురించి అయితే మాత్రం పూర్తిగా రైతులకైతే వివరించామనుకుంటున్నాం.
ఓకే.
ఇప్పుడు మనం చూస్తాం కదా ఈ booster, అలాగే నాక్రో 99, అలాగే ఈ super gold అనేది అయితే మాత్రం మీకు చాలా మంది డౌట్లు ఉన్నాయి కదా, మొత్తం పూర్తిగా అయితే మాత్రం ఈ వీడియోతో క్లారిఫై చేశాను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ కావాలనుకుంటే మాత్రం ఏపీ అండ్ తెలంగాణ ఎక్కడికైనా సరే APSRTC, TSRTC speed 24 hours అయితే మాత్రం మీకు అయితే ట్రాన్స్పోర్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఇది డైరెక్ట్ మధ్యలో డీలర్లు డిస్ట్రిబ్యూటర్లు లేరు కాబట్టి, మధ్యలో వాళ్ళకి వెళ్ళే మార్జిన్లు ఏమి ఉండవు కాబట్టి డైరెక్ట్ కంపెనీ నుంచి కస్టమర్కి వెళ్తుంది కాబట్టి మీకైతే మాత్రం ఇది చాలా తక్కువ రేట్కి అయితే మాత్రం ఇస్తున్నారు అన్నమాట. ఇప్పుడు చూస్తున్నాం కదా మధ్యలో డీలర్లు డిస్ట్రిబ్యూటర్లు అయితే ఉంటారు, డైరెక్ట్ కంపెనీ నుంచి ఫార్మర్కి అయితే రావడం అయితే మాత్రం మీకైతే తక్కువ ధరకైతే లభిస్తుంది. ఈ కావాలంటే కింద ఉన్న నెంబర్కి అయితే మాత్రం ఫోన్ చేసి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకోవచ్చు. ఇంకా మీకు కావాలంటే బుక్ చేసుకోవచ్చు. ఈ అయితే మాత్రం ఓవరాల్ ఆంధ్ర అండ్ తెలంగాణలో TSRTC, APSRTC ద్వారా అయితే మాత్రం సప్లై చేయడం జరుగుతుంది. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga.